Vemulawada Rajanna ఆలయం రోడ్డు విస్తరణ కోసం భూసేకరణ నిమిత్తం సర్వే సకాలంలో పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు. మంగళవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో వేములవాడ ఆలయ రోడ్డు విస్తరణ భూసేకరణ పనులపై జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వేములవాడ ఆలయం వద్ద రోడ్డు విస్తరణ పనులకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని, వీటికి అవసరమైన భూసేకరణ చేసేందుకు తొలగించవలసిన నిర్మాణాల ప్రతిపాదనలను నాలుగు టీంల ద్వారా సర్వే చేసి అందించాలని సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. భూసేకరణ కోసం సర్వే చేసే పూర్తి అధికారాలు ప్రభుత్వానికి ఉన్నాయని కలెక్టర్ తెలిపారు. చట్టంపై అధికారులు అవగాహన పెంచుకొని ఏప్రిల్ చివరి నాటికి సర్వే పూర్తి చేసి ప్రతిపాదనలు భూసేకరణ తయారు చేయాలని అన్నారు. ఈ సమావేశంలో special deputy collector Radhabai, Vemulawada municipal commissioner Anvesh, E E R and B Ramanaiah, E E mission Bhagiratha Janaki, forest అధికారులు తదితరులు పాల్గొన్నారు.